హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఆవకాయ పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నానండి. సంవత్సరం వరకు నిలువ ఉండేలాగా ముక్క మెత్తబడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చిందంటే ముందుగా గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి, మామిడి పళ్ళు. తొలకరి చినుకులు పడగానే ముందుగా కొత్త ఆవకాయతో వేడివేడి అన్నంలో వేసుకుంటుంటే ఆ మజాయే వేరు కదండి. పప్పు మామిడికాయ వండుకుని ఆవకాయ వేసుకుని తింటే సమ్మర్లో ఇంకంతకన్నా అమృతమే ఉంటుంది చెప్పండి. అలాంటి కొత్త ఆవకాయని ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాము. ఇక్కడ నేను కొలత ప్రకారంగా అయితే చూపిస్తున్నానండి. నేను అర కేజీ ఎండుమిరపకాయలతో నేను ఆవకాయ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అర కేజీ ఎండుమిరపకాయలకి పదకొండు మామిడికాయల వరకు నేను తీసుకున్నానండి. కొలత ప్రకారంగా చేసుకుంటే మనం పన్నెండు మామిడికాయల వరకు కూడా పెట్టుకోవచ్చు. ముక్కలు ఎక్కువగా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మామిడికాయ ముక్కలు తక్కువగా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే వాటర్ అనేది ఎక్కువగా వచ్చేసి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకని చెప్పి మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, కలర్ మారకూడదు, ముక్క మెత్తబడకూడదు అంటే మనం ఆవకాయ ముక్కల్ని తక్కువగానే వేసుకోవాలి. మామిడికాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. చెమ్మ అనేది అసలు లేకుండా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మనం వీటిని ముక్కలుగా కోసుకోవాలి. చెమ్మ ఉంటే ఆవకాయ త్వరగా పాడైపోతుంది అనమాట. చెమ్మ అసలు ఉండకూడదు. తుడిచిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసుకుని ఉంచుకుంటే మనకి ఎక్కడన్నా చెమ్మ ఉంటే కనుక ఆరిపోతుందండి. ఆవకాయ ముక్కల్ని బయట మార్కెట్లో కట్ చేయించుకుంటే కనుక మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా కట్ చేయించుకోవాలి. బయట కట్ చేయించుకుంటే ఎక్కువ పగిలిపోయే ఛాన్స్ ఉంటుందండి. అదే కనుక మనం ఇంట్లో కట్ చేసుకుంటే మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కత్తిపీట పదునుగా ఉండాలి, పెద్ద కత్తిపీట అయి ఉండాలి. అప్పుడే మనకి మామిడికాయలు కరెక్ట్గా తెగుతాయి. మనకి ఏ సైజులో కావాలన్నా కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మామిడికాయల్ని రెండు బద్దలుగా కోసుకోవాలి. అన్నీ కూడా ఇలా కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ మామిడికాయ మధ్యలో ఉండే జీడి తీసేసుకోవాలి. మధ్యలో ఉండే పొరను కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని తుడుచుకోవాలి. ఆవకాయకి పెట్టుకునే మామిడికాయలు ఎప్పుడు కూడా బాగా ముదురుగా ఉండాలండి. మనం కోసేటప్పుడే మనకి తెలిసిపోతుంది అనమాట. కత్తిపీటతో కోస్తే చాలా గట్టిగా తెగలేనంత గట్టిగా ఉంటాయన్నమాట. లేతగా ఉంటే ఈజీగా తెగిపోతాయి. ఆవకాయ కాయలు కొంచెం లేతగా ఉన్నా కూడా ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. బాగా ముదురుగా ఉండాలి. మనం కాయ కోసుకునేటప్పుడు టెంక గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి సంవత్సరం అయినా కూడా ఆవకాయ పాడవకుండా ఉంటుందన్నమాట. ఒక కాయని మనం రెండు ముక్కలుగా కోసుని జీడి తీసేసి క్లీన్ చేసుకున్నాం కదండి. ఒక చెక్కని మధ్యలోకి కట్ చేసుకుని ఒక చీలికని మనం మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సంవత్సరం అయినా కూడా ఆవకాయ ముక్క అనేది పాడవకుండా ఉంటుంది. మరీ చిన్న ముక్కలుగా కోసుకుంటే మనకి అందులో ఉండే జ్యూస్ అనేది ఆవకాయలోకి ఎక్కువగా ఊరిపోతుందన్నమాట. అలా ఎక్కువగా రసం అనేది దిగిపోతే మనకి ఆవకాయ అనేది త్వరగా పాడైపోతుందండి.
మనకి సంవత్సరం వరకు నిలవ ఉండాలంటే పెద్ద ముక్కలుగానే కోసుకోవాలి. ఇప్పుడు నేను అర కేజీ ఎండుమిరపకాయలని కారం పట్టించుకున్నాను. ఆవకాయ కారం పట్టించుకునేటప్పుడు మరీ మెత్తగా పట్టించుకోకూడదండి, కొంచెం మరుంగా ఉండేలాగానే మనం మిక్సీ పట్టుకోవాలి. బయట మిల్లులో ఆడించుకున్నా కూడా లైట్గా మరుంగా ఉండేలాగానే మనం ఆడించుకోవాలి. ఇప్పుడు నేనైతే కొలిచి చూపిస్తున్నాను. మీ దగ్గర అందరి దగ్గర కూడా తవ్వ కానీ సోల కానీ ఉంటాయి కదండి. అలా లేకపోతే ఇలా లోటాతో అయినా కొలుచుకోవచ్చు. అందరి దగ్గర మన ఇంట్లో స్టీల్ లోటాలు అయితే ఉంటాయి కదండి, ఇలా లోటాతో అయినా కొలుచుకోవచ్చు అనమాట. పాతకాలంలో అందరి దగ్గర ఇలా సోల కానీ తవ్వ కానీ ఉండేవండి, వాటితో కొలుచుకునేవారు కొంచెంతో కానీ. ఇప్పుడు ఇలాంటివి అయితే ఎవరి దగ్గర ఉండట్లేదు కాబట్టి మీరు గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు. సోల గ్లాస్ ఉంటే ఆ సోల గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు ఎండు మిరపకాయలు అర కేజీ మిరపకాయలు కారం పట్టించుకుంటే నాకు దీంతో మూడు సోళ్ళు అయిందండి. మూడు సోళ్ళు అంటే నాకు ఇంచుమించుగా ఒక లోటా నిండా వచ్చి కొంచెం కారం అయితే మిగిలిందనమాట. అందుకని చెప్పి నేను మీకు లోటాతో అయితే చూపిస్తున్నాను. మీ దగ్గర గిన్నె ఉంటే గిన్నెతో అయినా కొలుచుకోవచ్చు. అర కేజీ ఎండుమిరపకాయలు ఆడించుకున్న తర్వాత గిన్నెతో కొలుచుకుంటే మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే తెలిసిపోతాయండి. అదే గిన్నెతో మనం ఆవపిండి ఉప్పు కూడా కొలుచుకుని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను మీకు లోటాతో చూపించాను, మీరు ఏ గిన్నెతో అయినా కొలుచుకోవచ్చు. ఆవాలు కూడా ఎండలో పెట్టుకుని బాగా ఎండిన తర్వాత ఆవాలు మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు కూడా మనం కారం అయితే ఎంత తీసుకున్నామో అదే కొలతతో ఆవపిండి కూడా తీసుకోవాలండి. మనం కారం ఎంతైతే తీసుకున్నామో ఇక్కడ దానికి కొంచెం ఎక్కువగా నేను ఆవపిండి తీసుకుంటున్నాను. కొంచెం ఆవపిండి ఎక్కువగా వేసుకోవటం వల్ల ఆవకాయ తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఆవపిండి ఎక్కువగా వద్దు అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. ఆవపిండి ఎక్కువగా వేసుకోవటం వల్ల చేదు వస్తుందని అనుకుంటారు, అసలు చేదు అనేది రాదండి. ఆవకాయ మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ సాల్ట్ కోసం నేను కళ్ళుప్పుని రెండు రోజులు ఎండలో పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు సాల్ట్ని కూడా కొలుచుకుని వేసుకుంటున్నానండి. ఉప్పు, కారం, ఆవపిండి కూడా మూడు సమాన కొలతలతో తీసుకుంటే మనకి ఆవకాయ అనేది కరెక్ట్ కొలతలతో సరిపోతాయి అన్నమాట. కాకపోతే మనం ఉప్పు మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం తగ్గించే వేసుకోవాలి. మూడు రోజుల తర్వాత మళ్ళీ ఆవకాయ కలుపుకునేటప్పుడు కొంచెం తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు అనమాట. అదే కనుక సముద్రపు ఉప్పు కాకుండా సాల్ట్ వేసుకోవాలంటే సాల్ట్ని ఇంకాస్త తగ్గించి వేసుకోవాలి. సాల్ట్లో కొంచెం ఉప్పు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఆవకాయలోకి వెల్లుల్లిపాయలను ఒలుచుకుని వేసుకోవాలండి. బాగా పెద్ద సైజులో ఉండేవి ఒలుచుకుని వేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్తో సగానికైతే తీసుకున్నాను. మీరు కావాలంటే ఫుల్గా కూడా తీసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకున్న ఆవకాయలో బాగుంటాయి, ఊరే కొద్దీ తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఇందులోకి మెంతులు కూడా తీసుకోవాలి. ఒక గుప్పిడి నిండా మెంతులను కూడా తీసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకొని ఈ మసాలా అంతా ఒకసారి బాగా చేతితో కలుపుకోవాలి. చేతితో కలుపుకుంటే మనకి ఎక్కడ కూడా ఆవపిండి ముద్దలు కానీ సాల్ట్ ముద్దలు కానీ లేకుండా ఈవెన్గా కలుస్తుంది. అందుకని చెప్పి నేను చేతితోనే కలుపుకోవాలని చెప్పాను. మీరు గరిటతో అయితే అసలు కలపొద్దండి, చేతితోటే కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇక్కడ ఆవకాయ ముక్కలను అయితే ఈ మసాలాలో వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ లోటాతో కొలిచి చూపిస్తున్నాను. మీరు గిన్నె అయినా లోటా అయినా ఏదైనా పర్వాలేదు, దాంతో కొలుచుకుని అయితే వేసుకోండి. మనం గిన్నెతో కొలుచుకునేటప్పుడు గుల్లగా కాకుండా కొంచెం ముక్కల్ని నొక్కి పైకి వచ్చేంత వరకు తీసుకోవాలి. అర కేజీ ఎండుమిరపకాయలు ఆడించుకుంటే మనకి ఒక గిన్నె నిండా నొక్కి పెట్టి తీస్తే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. అదే గిన్నెతో మనం మామిడికాయ ముక్కలను కూడా కొలుచుకోవాలి. ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె ఆవుపిండి మూడు కరెక్ట్గా తీసుకుంటే మనకి ఐదు గిన్నెలతో ముక్కలు తీసుకోవాలి. అప్పుడు మనకి ఆవకాయ పెట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మరి మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఆవకాయ అనేది బాగోదండి. ఇప్పుడు నేను ఇక్కడ అర కేజీ ఎండుమిరపకాయలకి ఒక పది మా పదకొండు మామిడికాయలు తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఆ ఆవకాయకి నేను ఒక కేజీ నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. అర కేజీ ఎండుమిరపకాయలకి ఒక కేజీ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పాతకాలంలో అయితే జాడీలో పెట్టుకునేవారు, గాజు సీసాలో, కానీ ఇప్పుడు వాటిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. అందుకని చెప్పి నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా నూనె వేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో అడుగును నూనె వేసుకున్న తర్వాత కొంచెం మామిడికాయ ముక్కల్లో కొంచెం నూనె వేసుకుంటూ కలుపుకుంటూ మనం ఈ బాక్స్లో అయితే తడుపుకుంటూ పెట్టుకోవాలి. కొంచెం కొంచెంగా నూనె కలుపుకుంటూ పిండి ముక్కలు కలిసేటట్టుగా కలిపి మనం ఈ ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేసుకోవాలి. మనం ఇలా నూనె వేసి కలుపుకోవడం వల్ల మనకి ముక్క మెత్తబడకుండా ఉంటుంది. మామిడికాయ ముక్క కూడా కొంచెం గట్టి పడుతుంది అనమాట. కొంతమంది అయితే ఆవకాయ ముక్క అంటే చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది అయితే
ఆవకాయ ముక్కను పక్కన పెట్టి ఆవకాయ పిండిని ఎక్కువగా ఇష్టపడతారనమాట. టిఫిన్స్లోకైనా లేకపోతే రైస్లో కలుపుకోవటానికైనా కొంచెం పిండిని ఎక్కువగా ఇష్టపడతారు. పొడి పొడిగా కొంచెం నూనె కలిపిన ముక్కల్ని డబ్బాలో వేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సేమ్ ముందుగా ఎలా అయితే మనం పొడి పొడిగా ఆయిల్ కలిపి ముక్కలను వేసామో అదేవిధంగా మళ్ళీ ముక్కల్ని కలుపుకొని ఈ డబ్బాలో ఫిల్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేసేసుకోవాలండి. మొత్తం నేను ఇందులో ముక్కల కంటే పిండి ఎక్కువగా ఉండేలాగా చూసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ముక్కల కంటే కూడా ఆవు పిండిని కొంచెం ఎక్కువగా ఇష్టపడతారనమాట. ముక్కల్ని తక్కువగా వేసుకుని పిండి ఎక్కువగా వేసుకోవటం వల్ల మనకి సంవత్సరం అయినా కూడా ఆవకాయ అనేది అస్సలు పాడవదు. ఎప్పుడు తిన్నా ఎన్నిసార్లు తిన్నా కూడా మనకి కొత్త ఆవకాయ తిన్న ఫీలింగే కలుగుతుందండి. అంత బాగుంటుందన్నమాట.
నేను చెప్పిన కొలతల ప్రకారం పెట్టుకున్నారంటే ఆవకాయ అసలు పాడయ్యే ఛాన్సే లేదు. ఇక్కడ సరిపడేటట్టుగా నాకు డబ్బా కరెక్ట్గా సరిపోయిందండి. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో కానీ, గాజు సీసాలో ఉంటే గాజు సీసాలో కానీ పెట్టుకోండి. మిగిలిన నూనెని మొత్తం పైనుంచి పోసుకుంటే సరిపోతుంది. ఇలా కేజీ నూనె అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకొక వంద గ్రాములు అటు ఇటులో కావాలంటే వేసుకోవచ్చండి, తక్కువ అయితే మాత్రం అసలు వేసుకోవద్దు. ఇలా పూర్తయిన తర్వాత మూత పెట్టుకొని మూడు రోజులు బాగా ఊరనివ్వాలి. మూడు రోజులు బాగా ఊరిన తర్వాత ఈ ఆవకాయను ఒకసారి తిరగ కలుపుకోవాలండి. మనకి ఆవకాయ మూడు రోజులు ఊరిన తర్వాత మూత తీసి చూస్తే మనకి కొత్త ఆవకాయ మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనకి నోట్లోంచి నీళ్లు కూడా ఊరుతాయి అన్నమాట. మనం వేసిన నూనె అంతా కూడా పైకి సెపరేట్ అవుతుంది, ముక్క కూడా బాగా ఊరుతుంది. మనం ఆవకాయ పెట్టుకున్నప్పుడు జాడీలో కానీ గాజు సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ పెట్టుకున్నప్పుడు మనకి అందులో ఫుల్గా ఉండిపోతుందండి. అందులో కలుపుకోవడానికి మనకి వీలు కాదనమాట. అలాంటి టైంలో మనం ఒక పళ్ళెంలో కానీ వెడల్పాటి గిన్నెలోకి కానీ ఆవకాయని తిరగ మార్చుకుని కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మనకి వీలుగా ఉండాలండి, అంతా కూడా కలిసేటట్టుగా ఉండాలన్నమాట. మనం గరిటెతో కలిపే కంటే చేతితో కలుపుకుంటే మనకి చక్కగా కలుస్తుంది. మనం చేతులు శుభ్రంగా కడుక్కొని ఎక్కడ చెమ్మ అనేది లేకుండా బాగా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాతే ఆవకాయలో చేయి పెట్టి కలుపుకోవాలి. మనకి పిండి, నూనె, ఆవకాయ అంతా కూడా ఊరిపోయి చక్కగా కలిసిపోయిందండి. నేను ముందుగా కొంచెం సాల్ట్ అనేది పక్కకు తీసి పెట్టుకున్నాను కదండి. ఆ సాల్ట్ కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు అని చెప్పి పక్కన పెట్టుకున్నాను. మనకి కరెక్ట్గా కొలత ప్రకారం అయితే మూడు ఈక్వల్గా తీసుకుంటే సరిపోతాయని చెప్పాను కదండి. ఆ మిగిలిన సాల్ట్ కూడా వేసేసి నేను కలుపుకున్నాను అనమాట. నాకు కొంచెం రైస్లో కలుపుకుంటే కొంచెం చప్పగా అనిపించింది, అందుకని చెప్పి మిగిలిన సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసిన తర్వాత అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ ముద్దలు లేకుండా ఈవెన్గా కలిసేటట్టుగా కలుపుకొని ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకుని మూత పెట్టుకొని ఎక్కడ చెమ్మ తగలకుండా స్టోర్ చేసుకోవాలండి. ఇలా మనం ఆవకాయ పెట్టుకుంటే సంవత్సరం అయినా కూడా మనకి అసలు పాడవకుండా ఉంటుంది. మన ఆంధ్ర స్పెషల్ కొత్త ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆవకాయని ఇలా పక్కా కొలతలతో మీరు కూడా పెట్టుకుని ఎలా ఉందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.